Hi guys, welcome back our channel Local Boy Raju. మీకు డైలీ చెప్తా అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాం అండి. చూసుకోవచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో. అసలు ఇప్పుడు ప్రజెంట్ అయితే హైయెస్ట్ రేటు ఒక 25,000 మాత్రమే అండి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 12,000 నుంచి స్టార్ట్ ఉన్నాయండి వెహికల్స్. మేము మా వీడియో ఒక పూర్తిగా చూడండి. మేము కంపల్సరీ మీకు 12,000కి వచ్చే వీడియో అంటే బైక్లు ఏమేమి ఉంటాయో అవి అయితే చెప్తామండి. చూసుకోవచ్చు, టీవీఎస్ అపాచీ వెహికల్ అండి. మన కొత్త ఈరోజు కొత్తగా వచ్చింది. ప్యాషన్ ప్రోలు అయితే ఉన్నాయి. మీద NXG Splendor, Shine, Passion Pro, Splendor ప్లస్లు ఇవి అయితే ఉన్నాయండి. గ్లామర్లు కూడా ఉన్నాయి. మనకు ఎప్పటి నుంచో చూస్తున్న గ్లామర్లు కూడా ఉన్నాయండి. అవి ఈరోజు అయితే ఓన్లీ ప్యాషన్ ప్రోలు అయితే కొన్ని నార్మల్గా ఒకటేమో పోయింది అంతే. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న అవైలబుల్ స్టాక్ అయితే ఇదండి. దయచేసి డైలీ అప్డేట్ చూసుకుంటూనే ఉండండి, ఎందుకంటే ఏది ఉంటుందో ఏది పోతుందో అనేది మీకు డైలీ అయితే మేము అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటామండి. ప్యాషన్ ప్లస్లు ఉన్నాయండి మన దగ్గర. బండ్లు ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా తక్కువ రేట్లో అయితే ఉన్నాయి. మీరు ఒక్కటే చేయాల్సింది ఏంటంటే, మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ జస్ట్ లైక్ ఒకటి చేసుకొని, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుందండి. ఎవరికి వెహికల్ కావాలన్నా మా ఇది ఈ వీడియోని షేర్ చేయండి, సరిపోతుంది. చేసిన తర్వాత ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ అని చేయమనండి. 1 lakh దగ్గర రాబోతున్నాం. మీరు ఇది చేయడంతోనే ఒక మంచి ఆఫర్తో అయితే మేము ముందటికి వస్తున్నామండి. ఖచ్చితంగా అది ఎవ్వరు తిరిగి అసలు కని విని ఎరగని రీతిలోనే ఉంటుంది. చూసుకోవచ్చు. ప్రజెంట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. 1, 2, 3, 4, 5, ఈ 4 బండ్లు 5 బండ్లు వచ్చేసి మనకు జస్ట్ 16,000కి అవుతున్నాయండి. ఇవి 1, 2, 3, 3 వెహికల్స్ అండి. హీరో ప్యాషన్ ప్లస్ 2, హోండా షైన్ 1. ఇవి జస్ట్ 12,000కి అవుతున్నాయండి మన దగ్గర. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఇంజన్ కండిషన్తో బోర్లు గీర్లు అన్నీ A to Z చేసి ఉన్న వెహికల్స్ అండి. జస్ట్ 12,000 బండి. కస్టమర్ రేటు అంటే కస్టమర్ చూపెడదాం. మాకు ఒక 1,000 రూపీస్, 500 to 1000 మధ్యలో ఇస్తే కమిషన్ ఇస్తే సరిపోతుందండి. మేమే the best vehicle మీకు తీసుకోమని ఆఫర్ చేస్తాం. చూసుకోండి, చాలా అంటే చాలా బాగున్నాయి వెహికల్స్. హీరో ప్యాషన్ ప్లస్ అండి, 2008 మోడల్ వెహికల్, చాలా బాగుంది బండి. జస్ట్ 12,000కి అవుతుంది, బోర్ చేసి ఉంది. ఇంకోటి సిబి షైన్ వెహికల్ అండి, 2009 మోడల్. ఇది కూడా చాలా బాగుంది బండి. ఇంజన్ కండిషన్ ఒక బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ అవుతుంది. ఇది కూడా జస్ట్ 12,000. బండి మీద కొంత చెల్లాన్న అంతే. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్లస్ అండి, చాలా బాగుంది బండి. ఇది కూడా మనకు 12,000కి అవుతుంది. దీనికి ఒక 1,000 రూపీస్ కమిషన్ వేయాల్సి ఉంటుంది, మెకానిక్ బండి ఇది. ఇంకొకటి హోండా షైన్ వెహికల్, మనకు సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి. బండి ఇంజన్ చాలా బాగుంది. ముందర డిస్క్ కూడా వచ్చింది. ఎలాంటి రిపేర్ అయితే లేదు బండికి. వెనుక కౌల్స్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ 16,000, 2012 మోడల్, చాలా బాగుంది బండి. ఇంకోటి Hero Glamour 2010 model vehicle, engine చాలా బాగుంది, ఇంజన్ చేసిన బండి. ఇది కూడా మనకు 16,000కు అవుతుంది. ఇంకోటి ప్యాషన్ ప్రో అండి, 2009 model vehicle, sorry 10 model vehicle. మనకు టైర్లు A to Z ఉన్నాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఇది కూడా మనకు జస్ట్ 16,000 మాత్రమే. ఇంకోటి 2010 మోడల్ హీరో ప్యాషన్ ప్రో, ఇది ప్యూర్లీ బండి ఒక నాన్ సెల్ఫ్తో వచ్చిందండి, చాలా బాగుంది బండి. ఫ్రంట్ టైర్ నార్మల్ ఉంది అంతే, ఎక్సలెంట్ కండిషన్ ఉంది ఇంజను. మనకు ఇంత తక్కువ ప్రైస్లో మన దగ్గర తప్ప ఎక్కడ కూడా దొరకవని బల్లగుద్ది చెప్తాను నేను. ఇది 2010 మోడల్ వెహికల్, అలాయ్ వీల్తో వచ్చింది. జస్ట్ అలాయ్ వీల్ అమ్ముతేనే రెండు రెండు 4,000, మనకు బండికి పెట్టేది ఆల్మోస్ట్ ఒక 10,000 మాత్రమే అండి. 2010 మోడల్ ₹16,000 ఉంది. ఇంకోటి టీవీఎస్ అపాచీ వెహికల్ అండి, 2011 మోడల్ వెహికల్, చాలా బాగుంది. ఫైనల్ టు ఫైనల్ రేట్తో అవుతుందండి, 18,000 చెప్తుండు, చూసుకుందాం. తర్వాత ఇంకా హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, ఎన్ఎస్జి ఆల్ట్రేషన్ చేసిళ్ళు బండి. ముందట ఈ డూమ్ అయితే రాదు బండికి, కానీ ఇది చేసిళ్ళు, ఇంజన్ చేసిన బండి. ఇది కస్టమర్ వెహికల్ 20,000 అయితే చెప్తాను, 13 మోడల్ అండి. ఇంకోటి హోండా షైన్ అండి, Honda Shine 2014 model vehicle, engine చేసి ఉంది బండి, చాలా బాగుంది. జస్ట్ 20,000, 14 మోడల్ సిబి షైన్ జస్ట్ 20,000 మాత్రమే ఉంది. ఇంకోటి 2015 మోడల్ ప్యాషన్ ప్రో అండి, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ముందర టైర్ వాంటెడ్ ఉంది. ఇది జస్ట్ 25,000కు అవుతుందండి, 15 మోడల్ BS4 vehicle. ఇంకోటి Hero Splendor Plus 2012 model vehicle, ఇదైతే 19,000 ఉందండి బండి, చాలా బాగుంది. అవుట్లుక్ కూడా మనకు జస్ట్ బయట 2006 2008 మోడల్లే 18-19 వేలకు అమ్ముతున్నారు. 2012 మోడల్ స్ప్లెండర్ ప్లస్ 19,000 అవుతుందండి. ఇంకోటి 2012 sorry 11 model vehicle Hero Passion Plus non self alloy wheel engine చేసి ఉన్న బండి జస్ట్ 23,000కు అవుతుందండి. అవుట్లుక్ చాలా బాగుంది, చూసుకోండి ఎంత బాగుందో బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇక గ్లామర్లోకి అయితే 2012, 2014, 2016, sorry 2017, 2016 అండి. ఇదైతే కొంచెం అవుట్లుక్ బాగాలేక 25,000కు అవుతుంది. ఇంజన్ చాలా బాగుంది, మనకు సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది, ముందర డిస్క్ ఉంది కానీ డిస్క్ లేదు బండికి. ఇంకోటి 2017 మోడల్ గ్లామర్ అండి, చాలా బాగుంది, ఇది ఇంజన్ చేసి ఉంది. ఇదైతే జస్ట్ 35,000, 17 మోడల్ వెహికల్ అండి. ఇది 2014 మోడల్, మనకు చాలా బాగుంది బండి, ఇంజన్ కండిషన్. ఇది 20,000 అయితే చెప్తున్నాం అండి, మనకు 19,000 వరకు అయితే వస్తుంది. 14 మోడల్ అలాయ్ వీల్ ఇంజన్ చేసి ఉన్న బండి. ఇంకోటి 2013 మోడల్, అవుట్లుక్ చాలా నీట్గా ఉంది బండి. ఇదైతే 23,000 అండి. బండి మీద ఒక 500 రూపాయలు చలాన్ అవుతుంది. ఇంజన్ చాలా బాగుంది బండి. ప్రజెంట్ అయితే లిమిటెడ్ స్టాక్తో అవుతున్నాయండి. మీరు ఎవరైతే మా వీడియో డైలీ చూస్తారో ఖచ్చితంగా మా షాప్ని విజిట్ చేయండి. ప్రజెంట్ ఉన్న మేము కూడా ఒక రకంగా దసరా ఆఫర్ కింద తక్కువ రేట్లో అనౌన్స్మెంట్ చేసినాం. లాభాలు రాకుండా మైనస్ కూడా అమ్ముతున్నామండి. ఎందుకంటే ఇక ఒకసారి మేము ఎట్లా మామూలుగానైతే మేము ఎవరు వచ్చినా బండి ఇవ్వాలనే కోరుకుంటాం. ఎందుకంటే ఓ 1000 అటు ఇటు ఒకసారి లాస్ అయినా కానీ కస్టమర్ అక్కడికి పోయిన తర్వాత చెప్తాడండి. కానీ బండిని బట్టే లాస్ అవుతాం మేము. నార్మల్గా ఇలాంటి ప్యాషన్ ప్లస్ 12,000 ఉన్నదంటే మీకు 10,000కి వస్తుంది, మీరు వచ్చి 8,000కి అయితే ఈ వెహికల్ అయ్యాం. అట్లా మినిమం ఆ లెవెల్లోనే ఉంటుందండి. మా లాస్ కూడా దాన్ని అన్ని విధాలా కవర్ చేస్తాం మేము. ఎవరు ఏది కూడా అంటే చెయ్యరు లాసు. కాకపోతే మేము కొన్ని కొన్నిసార్లు చేస్తున్నాం. ఇవాళ ఆల్మోస్ట్ చాలామంది కస్టమర్లు కొన్ని బండ్లు లాస్కి కూడా ఇచ్చినాం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి ఇక అంత దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. మా షాప్ అడ్రస్ మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం, మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. మీరు సెంటర్లో బస్సులు దిగిన తర్వాత మహాదేవ్పూర్ రూట్ నడుచుకుంటూ వస్తే వెహికల్స్ అన్నీ బయటనే పెట్టి ఉంటాయండి. మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763. Vehicle sorry cell number వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్ వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఓన్లీ ఈవినింగ్ మాత్రమే రిప్లై ఇస్తాం. మాది గ్రూప్ ఉంటుంది, గ్రూప్లో జాయిన్ కండి. ఒకసారి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టి గ్రూప్ లింక్ సెండ్ మీ అంటే గ్రూప్ లింక్ సెండ్ చేస్తాం. ప్రజెంట్ ఏది అవైలబుల్ ఉన్నా ఏది పోయినా మేము దాంట్లో అప్డేట్ చేస్తామండి. చాలా దూరం నుంచి వస్తుళ్ళు, మీకు టైం ఉందంటే రండి, నో ప్రాబ్లం. మేము వద్దనంటే మళ్ళీ మాకు అదో బ్యాడ్ కామెంట్ లెక్క అయిపోతుంది. మీ ఇష్టం, ఎంత దూరం నుంచి అయినా రండి. కాకపోతే పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే రండి. అన్న చాలా దూరం నుంచి వచ్చిండు, ఒక్కసారి తిరిగి ఇటు తిప్పండి మళ్ళీ కెమెరా కూడా. బండి హైదరాబాద్ అవతల నుంచి వచ్చిండట బజాజ్ వి గురించి. బజాజ్ వి అమ్ముడు పోవడం జరిగింది. సాయంత్రం 4 అవుతుంది, సారీ 5 అవుతుంది. మేము నిన్న పోస్ట్ చేసినాం, 11 గంటలకే వేరే కస్టమర్ గోదావరి నుంచి వచ్చిండు, కొనుక్కోపోవడం జరిగిందండి. ఇట్లా దీనివల్ల చాలా డిసప్పాయింట్ అవుతుంది కాబట్టి మీ ఇష్టం, మీకు టైం ఉందంటే రండి, విజిట్ చేయండి. Thank you. ఓకేనా?